జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉంటే ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు. ఆయన ఉద్దేశంలో ప్రజాస్వామ్యానికి అర్థం ఏమిటంటే, ఆయనే స్వయంగా తన పార్టీకి జీవిత కాలం అంతా కూడా తనే అధ్యక్షుడిగా ఉండాలని చెప్పేసి తన పార్టీ యొక్క ప్లేనరీలో ఒక తీర్మానం పాస్ చేయించుకుంటే ప్రజాస్వామ్యంలో అది సాధ్యం కాదు, రాజ్యాంగం ప్రకారం అది సాధ్యం కాదని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ తిప్పికొట్టిన విషయం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మర్చిపోలేదు. అంటే ప్రజాస్వామ్యం పట్ల ఎటువంటి విలువలు ఉన్నాయో, ప్రజాస్వామ్యం పట్ల ఎటువంటి గౌరవం ఉందో, రాజకీయాల పట్ల ఆయన అవగాహన కానీ లేకపోతే ఆయన ఆలోచన కానీ అది అర్థం పడుతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఈ రోజు పోలీసుల గురించి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పోలీసుని ఒక జేబు సంస్థగా, ఐపీఎస్ చదివిన వాళ్ళని కూడా ఏ విధంగా మెస్మరైజ్ చేశారో లేకపోతే ఏ విధంగా మేనేజ్ చేశారో అర్థం కాదు. కానీ దేశమంతా కూడా ముక్కును వేలేసుకునే విధంగా కొంతమంది పోలీసు అధికారులను వాడుకుని ఏ విధంగా ఈ రాష్ట్రంలో అరాచకాలు చేసిందో దేశ ప్రజలు, ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారని చెప్పేసి మనం చేస్తాను. సాక్షాత్ ఒక పార్లమెంట్ సభ్యుడు అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక ప్రజాప్రతినిధిని ఆయన కేవలం తనను విమర్శిస్తున్నాడని, తన విధానాల్ని, తన పరిపాలనని, తన పరిపాలనలో జరుగుతున్న అరాచకాల్ని ప్రశ్నిస్తున్నాడనే ఉద్దేశంతో తీసుకువెళ్లి అతి క్రూరంగా హింసించిన పరిస్థితి రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. అంత క్రూరమైన ప్రయోగం దేశంలో అసలే గతంలో ఎప్పుడు కూడా చరిత్రలో జరగలేదనేది కూడా వాస్తవం. అటువంటి వ్యక్తి ఈరోజు ప్రజాస్వామ్యం గురించి లేదో పోలీసు వ్యవస్థల గురించి మాట్లాడుతున్నారంటే అది చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పేసి మనం చేస్తాను.